ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, చిరంజీవికి ఘోర విషాదం, ఆమె పరిస్థితి విషమం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ఇలాంటి ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్న వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా భారతదేశంలో అగ్ర హీరోగా ఉన్న వ్యక్తి మన మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు సినిమాలో తన అగ్రంగా అగ్రరాజ్యంగా కొనసాగితే, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం రాజకీయాల్లో తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు. అయితే మెగా ఫ్యామిలీ ఇంట్లో ఒక విషాదం అయితే చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మెగాస్టార్ చిరంజీవి తల్లి అంజనమ్మ అనారోగ్య కారణాల రీత్యా ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేరినట్లు సమాచారం. దానికి గల కారణాలు ఇంకా వెల్లడి కాలేదు. ఈ విషయం తెలుసుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విజయవాడలో ఉన్నటువంటి సభలు అన్నీ క్యాన్సిల్ చేసుకొని హైదరాబాద్ దవాఖాన్లకు వెళ్ళినట్లు తెలుస్తుంది. అయితే ఇటీవల అంజనమ్మ యొక్క బర్త్డే రోజున మెగాస్టార్ చిరంజీవి గారు, అదేవిధంగా రేఖా గారు, అదేవిధంగా తన కుటుంబం మొత్తం కూడా బర్త్డే వేలు వేడుకలను చేసుకొని ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో మెగాస్టార్ చిరంజీవి గారు పోస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఏది ఏమైనా మన మెగాస్టార్ చిరంజీవి గారికి ఈ విధమైన విషాదం జరగడం తీవ్ర ఇబ్బందికరమే. మెగాస్టార్ చిరంజీవి తల్లి అతి త్వరగా కోలుకోవాలని కోరుకుందాం. మీరందరూ కూడా మన పవర్ స్టార్ మెగాస్టార్ ఫ్యాన్స్ ఉంటే ప్రతి ఒక్కరు కూడా కోరుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి.